Praise the lord. ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామమున మీకు నా శుభములు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఛానల్స్లో చూసినట్లయితే క్రైస్తవుల మీద పెద్ద పెద్ద అభాండాలు వేస్తున్నారు. ఏంటంటే క్రైస్తవులు డబ్బు ఆశ పెట్టి, లేదా బియ్యం బస్తాల ఆశ పెట్టి, లేదా కొంత ఏదైనా ఆర్థిక సంబంధమైనటువంటి అవసరాలు తీరుస్తామని వాళ్ళని ప్రలోభ పెట్టి క్రిస్టియానిటీలోకి లాక్కుంటున్నారని చెప్పి కొంతమంది హిందూ ప్రజలు మాట్లాడుతున్నారు. అయితే నేను ఇక్కడ ఒక క్వశ్చన్ వేయాలనుకుంటున్నానండి. ఏంటంటే, ఒక చిన్న పిల్లవాడిని చిన్న పిల్లోడి దగ్గరికి వెళ్ళి వాడికి చాక్లెట్ ఆశ చూపి మా దగ్గరికి రా అని, లేదా నేనో మీరో పిలుచుకున్నారనుకోండి, వాడు చాక్లెట్ అయిపోయేంత వరకే ఉంటాడు. ఆ తర్వాత మన దగ్గర ఉంటాడా? అసలు ఉండడు. ఉంటే ఆశ చూపించి ప్రలోభాలు పెట్టి క్రిస్టియన్లోకి నడిపిస్తే సేమ్ ఈ పిల్లోడు ఎలా కొంతసేపు ఉన్నాడో అంతసేపే ఉంటారు. నిజంగా చెప్ నిజంగా ఇది అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది. చిన్న పిల్లోన్నే మనము ఒక అరగంట సేపు మన దగ్గర ఉంచుకోలేకపోతే ఏంటి ఆ చాక్లెట్ ప్రలోభ పెట్టి కొన్ని ఏళ్ళ కొన్ని సంవత్సరాల నుంచి వారి యొక్క విశ్వాసంలో ఉన్న వారిని ఒకవేళ వెయ్యి రూపాయలు ఇస్తామనో, ఐదు వేలు ఇస్తామనో, బియ్యం బస్తాలు ఇస్తామనో చెప్పి ప్రలోభ పెడితే వాళ్ళు ఎంతకాలం క్రిస్టియానిటీలో ఉంటారు? ఒకవేళ ప్రలోభ పెట్టి తీసుకొచ్చారే అనుకుందాం, ఎంతకాలం ఉంటారండి? ఈ పిల్లోడు ఎట్లా పా ఎట్లా వెళ్ళిపోతాడో వాళ్ళు కూడా అలాగే వెళ్ళిపోతారు. మెయిన్ ఏంటంటే ఏ క్రైస్తవుడు ఏ మతస్థులకు క్రిస్టియానిటీలోకి రావాలని ప్రలోభాలు పెట్టరు. క్రిస్టియన్స్ చేసేదంతా ఒకటే, వాళ్ళకి ఇయ్యబడినటువంటి ఆజ్ఞ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పండి. ఆ యొక్క ఆజ్ఞను తీసుకుని వాళ్ళు ఏం చేస్తారంటే అందరికీ సువార్త చెప్తారు. అక్కడ ముస్లిమ్స్ ఉన్నారా, అక్కడ హిందువులు ఉన్నారా, అక్కడ ఎవరున్నారు ఎవరు లేరు అనేది కాదు, వాళ్ళు సర్వ సృష్టికి సువార్తను ప్రకటిస్తారు. ఆ సువార్తను ప్రకటించినప్పుడు ఎవరైతే దాన్ని అంగీకరిస్తారో, సత్యం తెలుసుకుంటారో వాళ్ళు మాత్రమే క్రిస్టియానిటీలోకి వస్తారు. ప్రలోభాలు పెట్టుంటే వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు. ఏ అయ్యో మమ్మల్ని ఇట్లా ప్రలోభాలు పెట్టారు, మా మత విశ్వాసాన్ని మేము ఎలా వదులుకుంటాము అని చెప్పి వాళ్ళ అవసరాలు తీరేంత వరకు మాత్రమే ఉంటారు క్రిస్టియానిటీలో. తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మీకు నేను ఛాలెంజ్ విసిరి చెప్తున్నాను, మా ఊర్లోనే ఎంతమంది అన్య జనాంగము ప్రభువుని నమ్ముకుని కొన్ని సంవత్సరాలుగా మా ఊళ్ళో ఉన్నారండి. మా ఊళ్ళోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా, ఈ దేశవ్యాప్తంగా కూడా యేసుక్రీస్తు నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు అని తెలుసుకొని వాళ్ళు ప్రభువుని విశ్వసించి క్రిస్టియానిటీ.